బ్రహ్మాండంగా ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా ఈ యొక్క నవరాత్రి ఉత్సవాలు బీరంగూడ హనుమాన్ మందిరంలో మరి ప్రారంభించబడ్డాయి. దాంట్లో భాగంగా మరి ఏదైతే నిమజ్జనానికి ఒక రోజు ముందు పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమం జరుగుతుందో ఈ గ్రామ ప్రజలందరూ కూడా మరి ఈ సంవత్సరం కూడా అదేవిధంగా పెద్ద ఎత్తున అన్నదాన కార్యక్రమాలు ఏర్పాటు చేయడం, అలాగే స్వామివారికి గత తొమ్మిది రోజులుగా బ్రహ్మాండమైన పూజలు జరిపించడం, అలాగే నిమజ్జనానికి ముందు ఒక రోజు ఏ విధంగా అన్నదాన కార్యక్రమం పెద్ద ఎత్తున జరిపి ఆ తర్వాత మరి రేపు నిమజ్జనానికి స్వామివారు బయలుదేరును సాయంత్రం ఆరు గంటలకు మరి పెద్ద ఎత్తున నిమజ్జన కార్యక్రమం కూడా పెద్ద ఎత్తున కళాకారులతో మరి పెద్ద ఎత్తున ఈ గ్రామ ప్రజలందరి సహకారంతో గ్రామ పెద్దల సహకారంతో పెద్ద ఎత్తున ఈ యొక్క కార్యక్రమాన్ని మరి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా రేపు చేయబోతున్నాం. ఈ రోజు జరిగే కార్యక్రమంలో మరి భక్తులు గ్రామ ప్రజలు పెద్ద ఎత్తున ఈ యొక్క స్వామివారిని విచ్చేసి దర్శించుకొని మరి యొక్క అన్నదాన ప్రసాద కార్యక్రమంలో కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేస్తూ ఉన్నారు.
ఎన్ని సంవత్సరాల నుంచి పెడుతున్నారు? ఇది ఆనవాయితీగా ఎన్ని సంవత్సరాల నుంచి వస్తుంది మీకు?
దాదాపు నలభై ఐదు సంవత్సరాల క్రితం మరి బీరంగూడ గ్రామ పెద్దలు మరి మా నా మా ఫాదర్ అయినటువంటి నారాయణ గారు మరి గ్రామ పెద్దలు కలిసి ఆ రోజు హనుమాన్ మందిరంలో మరి బీరంగూడ తరఫున ఒక వినాయకుడు ఉండాలని చెప్పేసి మరి ఈ యొక్క దేవాలయంలో ప్రతిష్ఠించడం. గత నలభై సంవత్సరాల నుంచి కూడా మరి గతంలో మా ఫాదర్ మా నాన్నగారు ఉన్నంత వరకు కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతంగా ఇక్కడ స్వామివారి గుళ్ళో ప్రతిష్ఠించడం, అలాగే నవరాత్రి ఉత్సవాలు జరపడం, పూజలు జరిపించడం, అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే నిమజ్జన కార్యక్రమాలు కూడా మరి ఒక భక్తి శ్రద్ధలతో బాజా బాజంత్రులతో ఒక సంస్కృతబద్ధమైన కార్యక్రమాలతో ఈ యొక్క కార్యక్రమాన్ని గత నలభై సంవత్సరాలుగా చేశారు. మా తర్వాత మా ఫాదర్ మా యొక్క నాన్నగారు పరమపదించిన తర్వాత కూడా మరి యొక్క కార్యక్రమాన్ని ఆపకుండా మరి నవరాత్రి ఉత్సవాలు పెద్ద ఎత్తున పూజలు జరిపించడం, పెద్ద ఎత్తున ఇక్కడ అన్నదాన కార్యక్రమాలు నిర్వహించడం, అలాగే మరి నిమజ్జన కార్యక్రమాన్ని కూడా పెద్ద ఎత్తున రేపు పెద్ద ఎత్తున జరగబోతుంది. అలాగే ఈ రోజు రాత్రికి భజన కార్యక్రమం కూడా ప్రారంభమై తెల్లవారు ఐదు ఐదు గంటల వరకు కూడా ఈ భజన కార్యక్రమం కూడా ఉంటుంది. మరి ఏదైతే సాంస్కృతి పద్ధతులు ఉన్నాయో భగవంతునికి ఆరాధించే విధంగా ఆ విధంగా ముందుకెళ్తామని తెలియజేస్తాం.
రైట్ రైట్ ఓకే. ఇదిగో చూడు, రైట్. ఒకసారి చూడు.
అంటే మీరు గ్రామంలో ఉన్నారు, పక్కనే మీరు నివసిస్తున్నారు. మరి ఎన్ని సంవత్సరాల నుంచి ఏర్పాటు చేస్తున్నారు మీ మీ అనుభవం?
దాదాపుగా మేము చిన్ననాటి నుంచి ఇక్కడ చూస్తా ఉన్నాం. ఇక్కడ రవీంద్రన్న గారు రవీంద్రన్న గారు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. గణేష్ నవరాత్రి ఉత్సవాలు ఇక్కడ బీరంగూడ అదే యొక్క ఆనవాయితీలో భాగంగానే మరి ఈరోజు రవీంద్రన్న గారు వాళ్ళ కుటుంబం ఇక్కడ ఇక్కడ గ్రామంలో కానివ్వండి, చుట్టుపక్కల ప్రాంతాల నుంచి కానీ
अक्खा पब्लिक को मालूम है कौन आने वाला है, तेरे को नहीं मालूम।
ఈ నవరాత్రి ఉత్సవాలను చాలా ఏ రోజుకు ఆ రోజు చాలా ఘనంగా నిర్వహిస్తూ మరి రేపు కూడా నిమజ్జన కార్యక్రమం చెప్తున్నారు అన్నగారు. రేపు కూడా నిమజ్జన కార్యం కూడా చాలా బ్రహ్మాండంగా కవులు కళాకారులతో చాలా అంగరంగ వైభవంగా కూడా ప్రతి సంవత్సరం ఏ విధంగా నిర్వహిస్తారో రేపు కూడా అదే విధంగా నిర్వహించడం జరుగుతుందని చెప్పేసి అన్నగారు చెప్తున్నారు. వాళ్ళ వారికి వారి కుటుంబానికి ఆ యొక్క విఘ్నేశ్వరుడు మంచి ఆయురారోగ్యాలను ఐశ్వ అష్టైశ్వర్యాలను ప్రసాదించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికీ ఈ యొక్క గణేష్ నవరాత్రి ఉత్సవాల శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.
అంటే ఒకటి చెప్పండి అన్న, అంటే అంటే ఇక్కడ కాలనీ వాళ్ళ సహకారం ఎట్లుంటుంది? ఏ కార్యక్రమం చేసుకున్న అందరూ యూనిటీగా ఉంటారు అనేది ఇది గ్రామానికి సంబంధించింది కాబట్టి ఎట్లా ఉంటుంది ఇక కార్య సహకారం ఎట్లుంటుంది?
భక్తి భావం అనేది పార్టీలకు అతీతంగా అందరూ కలిసేసి పాల్గొనడం ఇది ఒక శుభ పరిణామం, శుభ సూచకం. ఏది ఏ విధంగా అయితే అనాదిగా ఈ ఆచరణ ఆనవాయితీ వస్తుందో అదేవిధంగా భక్తికి సంబంధించిన కానివ్వండి, గ్రామ విషయాల్లో సంబంధించిన కానివ్వండి, రాజకీయాలకు అతీతంగా అందరూ కలిసిమెలిసి పాల్గొనడం ఇది చాలా శుభ పరిణామం. ఇది ఇదే విధంగా కొనసాగించాలని చెప్పేసి ఆ యొక్క కొనసాగే విధంగా ఆ యొక్క విఘ్నేశ్వరుడు దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
అడుగు, నువ్వు అడుగుతారు కదా.
సో అంటే.
అన్నస్వామి, ఈరోజు అన్నదాన కార్యక్రమం.
ఇక్కడ బీర అమీన్పూర్ మున్సిపాలిటీ బీరంగూడ గ్రామంలో పాత విలేజ్ ఇది. దాదాపు మేము చిన్నప్పుడు ఇప్పుడు దాదాపు నలభై నలభై ఐదు ఏళ్ళు అయిపోయి ఉంటుంది ఇక్కడ వినాయకుడు పెట్టేసి. అప్పటి నుంచి నిర్విఘ్నంగా అసలు కంటిన్యూగా జరుగుతూనే ఉంది ఇక్కడ. ఇప్పుడు అన్నదానం ఈరోజు వినాయక పండుగ పురస్కరించుకొని ఈరోజు అన్న ఆదెల్లి రవీంద్ర అన్న ఆధ్వర్యంలో అన్నదానం జరుగుతున్నది. ఇంకొకటి, మా ఊరి పరంగా రాజకీయాలకు అతీతంగా ఎలాంటి కార్యక్రమాలన్నా ఊరు మాత్రం ఏకమవుతుంది. ఫస్ట్ మాకు రాజకీయాలు పక్కకు పక్క వేరే ఉంటాయి వేరే ఉంటాయి కానీ వినాయక మండపాల కాడ మాత్రం వినాయక మండపం అని కానీ, వాళ్ళ అమ్మవారి దసరా ఉత్సవాలు కానీ ఏదైనా ఏ కార్యక్రమం ఊరంతా కలిసి చేసుకుంటాం.
అంటే విలేజ్ పరంగా బీర
హండ్రెడ్ పర్సెంట్ అనేది.
సరే, పంపిస్తాను, ఇప్పుడే పంపిస్తాను.